హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఈరోజు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే మాత్రము ఎలాగైనా సరే మనోహర్ని ఆట పట్టించాలనుకుంటుంది మిస్సమ్మ. ఇక దాని ప్రకారమే తను స్లిప్ అయ్యి అమర్ బుగ్గ పైన కిస్ పెడుతుంది. దాన్ని బట్టి మనోహర్ని ఆట పట్టించాలి అనుకుంటుంది. ఇక దాని ప్రకారమే తనైతే ఆ బుగ్గమై ఉన్న లిప్స్టిక్ మరకనైతే తూడ్చదు. ఇక బయటికి రాగానే గది బయట మనోహరి కనిపిస్తుంది. వెంటనే తనకి అర్థమైపోతుంది మనోహరి లోపల ఏం జరిగిందా అని చెప్పేసి ఎదురు చూస్తుంది అని చెప్పేసి. ఇక వెంటనే మిస్సమ్మ అంటుంది, ఆ మను ఇక్కడేం చేస్తున్నావు, నన్ను చూసి వెళ్ళిపోతున్నావు నువ్వు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మనోహరి అంటుంది, నీకంత సీన్ లేదులే, నిన్ను చూసి నేనెందుకు నేనెందుకు భయపడతాను అని అంటుంది. అప్పుడు మిస్సమ్మ, అవునులే నాకంత సీన్ ఏం లేదులే అని చెప్పేసి అని అంటుంది. ఇక మా ఇద్దరి మధ్య ఏమీ జరగలేదు మనోహరి, నువ్వేమంత టెన్షన్ పడకు అని అంటుంది. అప్పుడు మనోహరి అంటుంది, నాకు తెలుసు మిస్సమ్మ, అమర్ నీ వైపు ఎడమ కన్నుతో కూడా చూడడు అన్న విషయం నాకు తెలుసు, ఆ విషయం నాకు చెప్పనవసరం లేదు, నీ స్థానం ఏంటో అర్థమైంది కదా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మనోహరి అంటుంది, మళ్ళీ మిస్సమ్మ అంటుంది, అవును మనోహరి. మళ్ళీ మిస్సమ్మ అంటుంది, అవును మనోహరి, మా ఇద్దరి మధ్య అసలు ఏమీ జరగలేదు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మనోహరి అంటుంది, ఆయన నిన్ను అడగలేదు కదా నేను, మళ్ళీ ఎందుకు చెప్తున్నావు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మిస్సమ్మ అంటుంది, అవును నువ్వు అడగలేదు, నా మా మధ్య ఏం జరగలేదు అందుకని చెప్పాను అని చెప్పేసి అని అంటుంది. నువ్వు చెప్పొద్దని కూడా అనలేదు కదా, నువ్వు చెప్పొద్దు అని కూడా అనలేదు కదా మను అని చెప్పేసి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మిస్సమ్మ. ఇక వెంటనే మనోహరి ఏంటా అని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా అమర్ గది లోపల నుంచి బయటకు వస్తాడు. రాగానే అడుగుతాడు, మనోహరి నా గది కాడ నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు మనోహరి అమర్ని చూసి షాక్ అయిపోతుంది. ఆ బుగ్గపై ఉన్న లిప్స్టిక్ ముద్దును చూసి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. తను అక్కడి నుంచి ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక అమర్ అలాగే తను హాల్లోకి వస్తాడు. తనను అలా చూసిన రాతోడు ఆశ్చర్యపోతాడు. అదేంటి నేను చూస్తున్నది కలైనా, మా సారేనా ఇది అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఏంటి రాతోడు అలా చూస్తున్నావు అని చెప్పేసి అమర్ అంటాడు. ఆ ఏం లేదు సార్ నేను వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక కూర్చొని పేపర్ చదువుతూ గుడ్ మార్నింగ్ డాడీ అని చెప్పేసి వాళ్ళ నాన్న చెప్తాడు. వాళ్ళ నాన్న కూడా చూసి ఆశ్చర్యపోతాడు అమర్ని, ఏంటిది అని చెప్పేసి అనుకుంటాడు. ఏంటిది కళ నిజమా అని చెప్పేసి తనను తాను గిచ్చుకుంటాడు. ఈలోపే తన భార్య నిర్మలను పిలుస్తాడు. నిర్మల వచ్చి ఏంటంటే అలా పిలిచాడు అని చెప్పేసి అని అడుగుతుంది. అప్పుడు అమర్కెళ్ళి చూపిస్తాడు, కానీ తనకు అర్థం కాదు. రెండు మూడు సార్లు చెప్పిన తర్వాత అర్థమవుతుంది. అర్థమైన తర్వాత తను అంటుంది, అయ్యో ఈ విషయం నాకు మీరు చెప్తున్నారా సైగ చేసి, వానికి మీరే చెప్పండి, సిగ్గు లేకుండా నాకు చెప్తున్నారు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నిర్మలమ్మ. ఇంతలోనే మనోహరి కాఫీ తీసుకొని వస్తుంది. అప్పుడు మనోహరి మామయ్య అంటాడు, భాగీ నువ్వన్నా చెప్పమ్మా, అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు చూసిన మనోహరి కూడా తనకెళ్ళి చూసి సిగ్గుపడిపోతూ ఉంటుంది. అమర్కి డౌట్ వస్తుంది. ఏంటి నన్ను అందరూ అదోలా చూస్తున్నారు ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. మా డాడీ నీకు ఏదో చెప్పమని చెప్తున్నాడు ఏంటి నాకు అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు మనోహరి సిగ్గుపడుతూ తను చెప్తుంది, నేను పొద్దున స్లిప్ అయి నీ మీద పడ్డాను, పడ్డప్పుడు నా లిప్స్ నీ బుగ్గ పైన అంటుకున్నాయని చెప్పేసి టక్కున మాయమైపోతుంది. అమర్కి అర్థం కాదు. తర్వాత తడిమి చూసుకుంటాడు. ఆ తర్వాత అర్థమవుతుంది అమర్కి. ఇక నెక్స్ట్ వచ్చేసి పిల్లలకు లంచ్ బాక్సులు ప్రిపేర్ చేస్తూ ఉంటుంది మిస్సమ్మ. ఓ పక్క మనోహరి వీళ్ళిద్దరిని ఎలా విడతీయాలి, విడదీద్దాం అనుకుంటే ఇంకా దగ్గరైపోతున్నారే అని చెప్పేసి ఆలోచిస్తుంది మనోహరి. ఇక ఇంతలోనే గోర అక్కడికి వస్తాడు. గోర కిటికీల నుంచి మనోహరిని పిలుస్తాడు. మనోహరి మాత్రము మనోహరి గోరాని చూడగానే షాక్ అయిపోతుంది. ఏంటి నీకేమైనా పిచ్చా, నువ్వెందుకు వచ్చావు వీడికి అని చెప్పేసి అని అంటుంది. ముందు నువ్వు తలుపు తీ, నీతో మాట్లాడాలి, నేను చెప్తాను అని అంటాడు గోర. కానీ మనోహరి మాత్రం లేదు నేను తీయను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను సాయంత్రం కలుస్తాను అని అంటుంది. కానీ గోర అసలే వినడు. నీతో మాట్లాడితే కానీ నేను ఇక్కడి నుంచి పోను అని చెప్పేసి అంటాడు గోర. ఇక మనోహరి చేసేదేం లేక గోరాని లోపల పిలుస్తుంది. ఎందుకు ఇలా వచ్చావు, నీకు ఏమన్నా బుద్ధుందా, ఏం అమర్కి తెలిసిందంటే మనల్ని బతకనివ్వడు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు గోరా నాకు ఆత్మ అస్థికలు కావాలి, అవి ఇస్తే నేను వెళ్తాను అని చెప్పేసి అని అంటాడు గోరా. అవి సాధ్యం కావు, అవి అమర్ దగ్గర ఉంటాయి, మనం తీసుకురావడానికి వీలు పడదు మనకి అని చెప్పేసి అంటుంది మనోహరి. అప్పుడు గోరా అంటాడు, ఆ బాలికని ఇక్కడి నుంచి శాశ్వతంగా నీకు పంపిస్తేనే నీకు ఎలాంటి ముప్పు ఉండదు, నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. ఆ ఆత్మ ఇక్కడ ఉంటే నువ్వు ఏది సాధించలేవు, నీ నీ గత జీవితాన్ని నీ నిజాన్ని బయట పెట్టేంత వరకు ఆత్మ అనేది ఇక్కడి నుంచి పోదు అని అంటాడు గోర. అయ్యో నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు, ఆ ఆత్మ నన్ను ఏమి చేయలేదు, అది బతుకుండగానే నన్ను ఏం చేయలేదు, ఇప్పుడేం చేస్తుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది మనోహరి. ఇక లాస్ట్లో వచ్చేసి గోరా చెప్పినట్టుగానే సరే మరి నీకు ఆరు అస్థికలు నేను తీసుకొచ్చి ఇస్తాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇంతలోనే లోపలికి వస్తాడు అమర్. ఇక అమర్ లోపలికి రాగానే బిత్తరపోయి చూస్తుంది మనోహరి. గోర పక్కన దాక్కొని ఉంటాడు. అప్పుడు అమర్ అంటాడు, ఎందుకు మనోహరి టెన్షన్ పడుతున్నావు అలా నువ్వు అని చెప్పేసి అడుగుతాడు. కానీ మనోహరి మాత్రం అదేం లేదు అమర్, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అందుకని ఇలా ఉన్నాను అని చెప్పేసి అని అంటుంది. ఇక అమర్ మనం స్టేషన్కి వెళ్ళాలి, మొన్న అతన్ని కలవలేదు కదా, ఈరోజు కలుద్దాము, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, నేను అవి తీర్చుకోవాలి అని చెప్పేసి అంటాడు. నువ్వు రెడీ అవ్వు, నేను ఫోన్ చేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక పిల్లలకి లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసిన మిస్సమ్మ తీసుకెళ్ళి పిల్లలకి ఇస్తుండగా అంజు మాటలకి తెగ బాధపడిపోతుంది. అంజు అని అంటుంది, ముందు లంచ్ బాక్స్లో ఓపెన్ చేసి నువ్వు తిని టెస్ట్ చేసి మాకు ఇవ్వు, మళ్ళీ ఏదైనా పొరపాటు జరిగితే మేము హాస్పిటల్ చుట్టూ తిరగలేము అని చెప్పేసి మనోహరిని బాధ పెడుతుంది అంజలి. ఒక పక్క ఆరు కిటికీల నుంచి చూస్తూ ఏడ్చేస్తుంది. నేను అంజలికి పోట్లాట నేర్పించాను కానీ ఎలా మాట్లాడాలో నేర్పించలేదు. అంజలి పాప మాటల వల్ల మిస్సమ్మ చాలా బాధపడిపోతుంది పాపం అని చెప్పేసి ఒక పక్క ఆరు ఆత్మ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే మిస్సమ్మ తను వండిన వంటని టేస్ట్ చేయబోతుండగా రాతోడు వస్తాడు. వచ్చి తను చేసిన ఆలు ఫ్రైని గారెల్ని తిని ఎంతో టేస్టీగా ఉన్నాయని చెప్పేసి తింటూ ఉంటాడు. ఇంతలోనే అంజు పాప అంటే ఆకాష్ అంటాడు, అయితే మేము సేఫ్ అనమాట, ఇప్పుడు లంచ్ బాక్స్ పెట్టి మాకు అని చెప్పేసి అంటాడు. అప్పుడు రాతోడు అంటాడు, అదేంటి ప్రయోగం నా మీద చేశారా మీరు అని చెప్పేసి అంటాడు. అప్పుడు అంజలి పాప అంటుంది, అవును దరిద్రం నిన్ను ఎత్తుక్కుంటూ రానవసరం లేదు, నువ్వే భూతద్దం వేసుకుని మరి దరిద్రాన్ని ఎత్తుక్కుంటూ వస్తావు రాతోడు అని చెప్పేసి అంటుంది. ఇక లంచ్ బాక్సులు తీసుకొని వెళ్తుండగా మిస్సమ్మ పిల్లల్ని హగ్గిమని కోరుతుంది. కానీ హగ్గీకుంటా అంజలి పాప అంటుంది, నువ్వు తెగ మా అమ్మ లెక్క ఫీల్ అవ్వకు, నువ్వు ఎప్పటికీ మా అమ్మవు కావు, మిస్సమ్మవే అని చెప్పేసి వెళ్ళిపోతారు. మిస్సమ్మ మాటలకి ఎంతో బాధపడుతుంది. కానీ వెళ్తున్నట్టు వెళ్ళినట్టు అమ్ము వచ్చి వెనక నుంచి మిస్సమ్మని వాటేసుకుంటుంది. వాటేసుకొని ఏడుస్తుంది. మిస్సమ్మ, నేను మా అమ్మకి ఎప్పుడు ఇలాగే అగ్గిచ్చేదాన్ని, మా అమ్మ కూడా మాకు ఒకరికి ఒక్కొక్క తీరుగా బాగా చెప్పేది, మరి ఈసారి నువ్వు ఎలా మాకు బాగా చెప్పబోతున్నావు నాకు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు ఆరు తన ఆరు అమ్ముకి ఎలాగైతే నుదుటిన ముద్దు పెట్టి తనకు స్కూల్కి పంపించేదో మిస్సమ్మ కూడా అలాగే నుదుటిన ముద్దు పెట్టి ఇలా నీకు ప్రతిరోజు నేను బాగా చెప్పి పంపిస్తాను అమ్ము అని చెప్పేసి అని అంటుంది. ఇక అమ్ము ఎంతో సంతోషంగా స్కూల్కి బయలుదేరి వెళ్ళిపోతుంటారు. ఇక మనకి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.